పుష్యమాసం చాలా గొప్పది. ఎందుకంటే పుష్య అంటే సూర్యుడు. ఆ సూర్యుడికి ప్రతీక ఏమిటయ్యా అంటే రామచంద్రుడు సూర్యవంశపు రాజు. అట్లే ఈరోజు సోమవారం, సోమ అంటే చంద్రుడు. అటువంటి ఆ చంద్రవంశపు రాజు గారి కుమార్తె సీతాదేవి. వీళ్ళిద్దరి యొక్క సామీప్యమే ఈరోజు మనం అందరం కూడా కళ్యాణంగా చేసుకుంటున్నాం. అంటే కళ్యాణం అంటే పెళ్లి కాదు, కళ్యాణం మంగళం శుభం. ఇవాళ రోజు శుభప్రదంగా మనమంతా చేసుకుంటున్నాం. ఇటువంటి ఈ విశేష దినం రోజు రాముల వారు ఏం చేశారు అంటే, ఇంతకుముందు ప్రాచీన కాలంలో పెద్దవాళ్ళందరూ కూడా మన ఇంటికి పత్రిక ఎత్తుకొని వచ్చేటప్పుడు ఏదైనా శుభకార్యానికి వాళ్ళు అక్షతలు ఇచ్చి ఆ పత్రిక మీద పెట్టి మన చేతికి ఇచ్చేటువంటి వాళ్ళు. కానీ ఈనాటి కాలం వాళ్ళకి అది తెలియదు. ఒక గిఫ్ట్ బాక్స్ ఎత్తుకొస్తారు. ఆ గిఫ్ట్ బాక్స్ తీసుకొచ్చి అక్కడ ముందు వాళ్ళకిచ్చి వాళ్ళ ఆశీర్వచనాలు కూడా పొందరు. అక్షతలైతే మేము ఈ శుభకార్యం చేసుకుంటున్నాం, ఈ శుభకార్యం దిగ్విజయంగా జరిగేటట్టు చూడండి అని చెప్పి ఆ అక్షతలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఆ పత్రిక ఇచ్చేటువంటి వాళ్ళు. కానీ ఈరోజు ఆ రామచంద్రుడు తానేం చేశాడంటే, ఒరే నాయనలారా, మీరందరూ నా యొక్క శుభకార్యాన్ని అత్యంత వైభవోపేతంగా జరుపుకోవాలి అని చెప్పి రాముడు మొట్టమొదటిగా అక్షతలను మనకు పంపించాడు. అంటే నాయనలారా, మీరంతా కూడా ఈ అక్షతలు అనేటువంటిది ఏమిటయ్యా అంటే క్షతము లేనటువంటిది, నాశకరము లేనటువంటి వాటిని అక్షతలు అంటారు. మీరు ఈ అక్షతలు ఇంట్లో పెట్టుకున్నా చాలు, మీ ఇంట్లో నాశకరము అనేటువంటిది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈ అక్షతలు ఇంట్లో పెట్టుకోండి, మీరందరూ నా కార్యక్రమానికి రండి అని చెప్పి పిలవడం అన్నమాట. ఎందుకయ్యా అంటే ఏదో మనం ఆనాటికి పోలేకపోతాం, రోగం ఆ రొప్పులో వస్తాయి, ఏదో ఒక ఇబ్బందులు వస్తాయి. అటువంటిది లేకుండా ఆ రామచంద్రుడు ముందుగా అక్షతలు పంపించి మీరెవ్వరికి ఇబ్బందులు కలగకూడదు, నాశకరంగా ఉండకూడదు అని చెప్పి ఆ రాముడు అక్షతలు ముందుగా పంపించాడు. ఆ తర్వాత ఈరోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో ఐదు దీపములు పెట్టుకోండి. ఎందుకయ్యా ఈ ఐదు దీపములు అంటే, ప్రతి మానవుడికి కూడా ఐదు అనేటువంటి సంఖ్య చాలా ప్రీతికరం. మన శరీరం కూడా ఐదు వాయువులతో కలిసి ఉంటుంది. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములు అనేటువంటి ఐదు వాయువులతో కలిసి ఉంటుంది. ఆ వాయువులన్నింటినీ కూడా సమీకరణం చేసి ఆ రాముడు మనలో ఉండేటువంటి ఆత్మారాముడు వేరు కాదు, అంతా ఒకటే అని చెప్పి చెప్పేదానికోసంగా ఈరోజు సాయంత్రం ఐదు దీపములు మన ఇండ్లల్లో వెలిగించి ఆ రాముడికి మన యొక్క ఇన్ మన యొక్క స్థితిని ఆ రాముడికి విన్నవించుకున్నట్లయితే ఆ రాముడు ఏం చేస్తాడంటే తను కష్టాల పడి మనల్నంతా ఉద్ధరించాడు. అట్లే మీకు ఈ కష్టాల కడల నుంచి మిమ్మల్ని అంతా రక్షిస్తాను అని చెప్పి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక కొద్ది సమయంలో రామచంద్రుడు ప్రతిష్ట కాబోతూ ఉన్నాడు. అత్యంత వైభవోపేతంగా జరగబోతూ ఉన్నది. ఇదే శుభ తరుణం. ఇటువంటి సమయంలో మనమంతా కూడా ఆ స్వామిని కనులారా వీక్షించేదానికి మనమంతా కూడా వేచి ఉన్నాం. ఆ రామచంద్రుడి యొక్క ప్రతిష్టాపనను చూద్దాం. ఆ రాముడి యొక్క ఆశీర్వచనాన్ని అందరం పొందుదాం.
ఎంతటి మహద్భాగ్యం ప్రజలకు దక్కేటువంటి అవకాశం లేదు. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని మా కన్నులతో చూసినందుకు మా జన్మ ధన్యమైందని చెప్పి ప్రతి హిందువేత్తలు హిందువేతరులు కూడా ఈరోజు జై శ్రీరామ్ అంటూ రామునికి కులం లేదు, రామునికి మతం లేదు, రామునికి ప్రాంతం లేదు, శ్రీరామచంద్ర ప్రభు విశ్వజనీనమైన వాడు, మన నేలపై నడియాడినటువంటి ఈరోజు ధర్మ ధ్వజంగా ఈరోజు ప్రపంచం చూస్తుంది. కాబట్టి ఆ రాముని నైతిక విలువలు సమాజానికి ఆదర్శంగా ఉండి ముందుకు నడిపించాలని చెప్పి ఈరోజు శివాజీ సెంటర్లో.